Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్య భాగము అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనము. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు. దేవుడు అందరినీ ప్రేమించువాడని, ప్రతి వారిని ఆయనే సృజించి ఆయనే పోషించి ఆయనే సంరక్షించునని అపోస్తులుడైన పౌలు ఏథెన్సులో ఉన్నవారికి సువార్త ప్రకటిస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, మన జీవము వట్టి ఊపిరి వంటిది, కానీ దేవుని యొక్క జీవము శాశ్వతమైనది, అది నిత్యమైనది. అట్టి జీవము మనకు సమృద్ధిగా దయచేయవలనని ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను గనుక నీవు ఆయన యందు విశ్వాసము ఉంచినట్లయితే ఆయన నీకు నిత్య జీవమును దయచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, మనము నిత్య జీవమును పొందుకోవాలంటే ఏమి చేయాలని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా మనము దేవుని యొద్దకు రావాలి. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన యందు విశ్వాసము ఉంచాలి. ఎవరైతే ఆయన యందు విశ్వాసము ఉంచుతారో దేవుడు వారికి జీవాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండవలెనని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే సాత్వికమైన మనస్సును కలిగి ఉండాలి. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకొనవలెనని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉన్నది. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీతిని కృపను అనుసరించి నడుచుకోవాలని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నారు. ఏడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యమును అనుసరించి మనము జీవించాలని ఈ యొక్క వాక్యము ద్వారా మనము తెలుసుకునే వారముగా ఉన్నాము. ఎనిమిదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆత్మానుసారమైన మనస్సును మనము కలిగి జీవించాలి. ఎప్పుడైతే మనము దేవుని యొద్దకు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తామో, సాత్వికమైన మనస్సును మనము కలిగి ఉంటామో, దేవుడి యొక్క ఉపదేశమును విడిచిపెట్టక దానిని గట్టిగా పట్టుకొని మనము దానిని అనుసరించి మనము జీవించినప్పుడు, దేవుని వాక్యానుసారమైన జీవితాలు మనం కలిగి ఉన్నప్పుడు, ఆత్మానుసారమైన మనస్సును మనము కలిగి జీవించినప్పుడు దేవుడు మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చే జీవము శాశ్వతమైనది, అది నిత్యము నిలిచేదిగా ఉంటూ ఉన్నదని మనము గ్రహించే వారముగా ఉండాలి. మన కోసము ఆయన నిత్య జీవాన్ని ఇవ్వడం కోసము ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి నరావతారిగా వచ్చి ఆయన మన కొరకు శిలువ మరణాన్ని అనుభవించి మరలా తిరిగి మూడవ దినమున పునరుద్ధానుడే తిరిగి లేచినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నీ కొరకు నా కొరకు చేసిన ఆ శిలువ త్యాగాన్ని మనము దినదినము మన హృదయంలో స్మరించుకుంటూ దినదినము మనము దానిని ధ్యానించుకున్నట్లయితే గనక, ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించినట్లయితే దేవుడు నీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించులాగున, అట్టి జీవితాలు మనందరము కలిగి జీవించులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా. అయా ఇది నాన్న ప్రభువా, దేవుడు అందరినీ ప్రేమించేవాడని, ప్రతి వారిని నీవే ప్రభువా సృజించి నీవే పోషించి నీవే సంరక్షిస్తా ఉన్నావని ఆయన యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు తండ్రి. అయా నీవిచ్చే నిత్య జీవాన్ని పొందుకోవడానికి ప్రభువా, అయా మేము నీ అందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి ఆత్మానుసారమైన జీవితాన్ని మేము జీవించడానికి, నీతి కలిగి జీవించడానికి సహాయము దయచేయమని అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రభా మా అందరికీ అనుగ్రహించులాగన ఇచ్చిన ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.